దక్షిణ కైలాసంగా భాసిల్లుతున్న శ్రీకాళహస్తి క్షేత్రంలో శ్రీ జ్ఞానప్రసూనాంబాదేవి అమ్మవారు శివయ్య ప్రత్యక్ష అలంకార రూపంలో భక్తులకు దివ్య దర్శన భాగ్యాన్ని అనుగ్రహించారు. మోక్షప్రదాయిని ప్రత్యక్ష అలంకారంలో తిలకించి భక్తులు ఆధ్యాత్మిక పరవశంతో తన్మయత్వం చెందుతూ మొక్కులు చెల్లించారు. అమ్మవారి ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఆదివారం రాత్రి అమ్మవారి ప్రత్యక్ష అలంకార ఉత్సవాన్ని నేత్రపర్వంగా జరిపారు. ఆలయంలోని అలంకార మండపంలో అమ్మవారు స్వామివార్ల ఉత్సవమూర్తులకు దివ్యాలంకారాలు చేశారు. అమ్మవారి తపస్సును మెచ్చి పరమేశ్వరుడు అమ్మవారికి ప్రత్యక్షమై వరాలు అనుగ్రహించిన దృశ్యానికి అనుగుణంగా ప్రత్యక్ష రూపాలంకారంలో దేవేరి జ్ఞానప్రసూనాంబ దర్శనమిచ్చారు. ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. ఊరేగింపుగా తీసుకువచ్చి బాలజ్ఞానాంబికా సన్నిధిలో అమ్మవారిని కొలువుదీర్చి విశేష దీపారాధన జరిపారు. అనంతరం ఆలయం లోపలికి ఊరేగింపుగా తీసుకువెళ్లి అమ్మవారి ఆలయం ఎదుట కొలువుదీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి వేదమంత్ర పుష్పాలు సమర్పించి పూర్ణహారతులు ఇచ్చారు. అమ్మవారి దివ్యమంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Chandrasekhar Azad, deputy E O Krishna Reddy, temple inspector Hari Yadav, ఉభయదారులు హైదరాబాద్ వాసులు నరసింహ మహేష్ దంపతులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.